RS power మీడియాకు స్వాగతం.
బంగారు నగల కోసం ఓ కిరాతకుడు వృద్ధురాలపై కన్నేశారు. అర్ధరాత్రి సమయంలో శ్రీ దత్త ఆశ్రమంలోకి చొరబడి వృద్ధురాలపై అఘాయిత్యానికి పాల్పడ్డాడు. అనంతరం గొంతు నులిమి అతి దారుణంగా హత్య చేసిన ఘటన మెదక్ జిల్లా టెక్మాల్ మండలం కాదులూరు గ్రామ శివార్లో దత్తాశ్రమంలో వెలుగు చూసింది. విషయం తెలుసుకున్న టెక్మాల్ పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని క్లూస్ టీం ద్వారా ఆధారాలు సేకరిస్తున్నారు. మృతురాలి కుటుంబ సభ్యులు పోలీసులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. నిందితుని శివ కోసం గాలింపు చర్యలు ముమ్మరం చేశారు.
అక్కడ దత్తాత్రేయ పీఠం అని ఉన్నది. ఈడ పీఠం దగ్గర ఉంటుంది. రోజు అన్నం తీసుకుని వస్తుంటే తీసుకుని వస్తే ఎప్పటి మాదిరిగానే పది గంటలు ఇరవై నిమిషాలకు వచ్చిన. ఇక్కడికి వచ్చేటాకలే మా అత్తమ్మ స్రోత పడిపోయినది. పడిపోయినాకనే పిలిచిన, పిలవంగానే దగ్గరికి పోయి చూస్తాకలే చనిపోయింది. చనిపోయి శివకుమార్ అనే వ్యక్తి గుండె కోసం అని వచ్చి చంపేసిండు. చంపేసిండని చుట్టుముట్టు వెతకంగానే లోపల దాక్కున్నాడు. దాక్కున్నాగానే చూసినామని నేను పోయినా, తిట్టేటక్కలే బయటకు వచ్చిండు. కర్ర తీసుకొని కొట్టడానికి నా మీదకి వచ్చిండు, నన్ను కూడా చంపడానికి వచ్చిండు. వస్తే నేను పక్కకు తప్పించుకొని వచ్చి పోలీసులకు కంప్లైంట్ చేసినాం. అదే పది పదిన్నరకు పది నలభైకి పోలీసు ఫోన్ చేసి కంప్లైంట్ చేసినాం. శివకుమార్ హత్య చేసిండు. అతనికి జీవితకాలం ఎటువంటి ఇటువంటి ఎవరికి రాకూడదని, వానికి కఠిన శిక్ష వేయాలని కోరుతున్నాను.